శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుచరణపాదారవిందాభ్యాం నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ విధంగా ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడికి మధ్యన నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో గొప్ప వాగ్వాదం జరిగింది. దుర్యోధనుడు అసహనంతో రగిలిపోయాడు. ఎన్నో మంచి మాటలు పాపం ధృతరాష్ట్రుడు చెప్పాడు. నీకు బలవంతులైనటువంటి పాండవులతో విరోధం కాదయ్యా, స్నేహభావంతో ఉండాలి. ఇతరుల యొక్క సంపదను చూసి ఈర్ష్య పొందడం ఏటా, నీకు కావలసినటువంటిది నువ్వు సంపాదించుకో, ఈ రాజ్యంతో నీ యొక్క పరాక్రమంతో నువ్వు కూడా సంపాదించుకో, అంతేకాని ఇతరుల వైభవాన్ని చూసి అట్లాగే ఈర్ష్య చెందడం అనేటువంటిది మంచిది కాదు. ఈ ఈర్ష్య ద్వేషాలు అనేటువంటివి మనసును సుఖంగా ఉండనివ్వవు. అందువలన నువ్వు ఈ భావాన్ని మరచుకో అని అనేకమైన మంచి మాటలు చెప్పాడు. అంతేకాకుండా ఈ ద్యూతం ఏదైతే ఉందో అది అనర్థహేతువు, వైర కారణమవుతుంది. అంతేకాకుండా ఈ వైర కారణం కనుక వస్తే కనుక వైరము ద్వేషము వచ్చిందంటే కనుక ఇది మహాయుద్ధానికి కూడా దారితీస్తుందయ్యా. అందువల్ల ఇది ఎంత మాత్రము ఉచితం కాదని చెప్పినప్పటికీ కూడా దుర్యోధనుడు ఎంత మాత్రము అంగీకరించలేదు. దానితోటి పుత్ర ప్రేమతోటి ఇంకా విధివశాత్తు జరగవలసింది జరుగుతుంది అనుకుని ఆ భగవంతుడి మీద భారం వేసినటువంటి ధృతరాష్ట్రుడు వెంటనే అతను చెప్పినటువంటి రీతితో ఒక సభామండపాన్ని నిర్మించమని తన యొక్క సేవకులందరికీ చెప్పి ఆ విధమైనటువంటి సభామండపాన్ని నిర్మించిన తర్వాత విదురుణ్ణి పిలిచి యుధిష్ఠిరుణ్ణి ఆహ్వానించవయ్యా నా మాటగా, ఇక్కడ చక్కటి సభామండపాన్ని నిర్మాణం చేశాము, దీన్ని నీ తమ్ముళ్ళతో చూడు, ఇక్కడే చక్కగా సుహృద్యోతం కూడా జరుగుతుంది, అందువలన తప్పనిసరిగా రావాల్సింది అనేటువంటి ఆహ్వానాన్ని చెప్పి వాళ్ళని తీసుకురా అని పంపించాడు. ఈ వృత్తాంతాలన్నీ కూడా వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు. ఓ జనమేజయ మహారాజా, మతం ఆజ్ఞాయ పుత్రస్య ధృతరాష్ట్రో నరాధిప మత్వాచ దుస్తరం దైవం ఏతద్రాజం చకారః. కొడుకు అభిప్రాయం గుర్తించినటువంటి మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రుడు దైవం బలీయమైందని తలిచాడు. అంటే దైవము కంటే ఏమీ లేదు, బలీయసి ప్రకృతి నిరోధాత్ అన్నారు. ప్రకృతి ఏదైతే ఉందో తాను ఏదైనా అనుకుని ఇది చెయ్యాలి అనుకున్నప్పుడు దానికి ఏదో మనం నిరోధాలు చెప్పినప్పటికీ కూడా ఆ నిరోధాలని అతిక్రమించి అతని యొక్క ప్రకృతి ఉంటుంది, సహజం అది. అందువలన ఆ విధంగా ఈ దైవము ఏం చేయాలనుకుందో విధి ప్రేరణతోటి ఏం జరిగితే ఇంకా అది జరగనే అని అనుకున్నాడు పాపం. అనుకుని ఆయన ఇదంతా చేశాడు. అన్యాయేన తథోక్తస్తు విదురో విదుషాంబర నాభ్యనంద ద్వచో భ్రాతు వచనం చేతమబ్రవీత్. అయితే నీతివేత్త అయినటువంటి విదురుడు మటుకు అలా చెప్పినటువంటి సోదరుడి యొక్క అన్యాయపూర్ణమైనటువంటి మాటలను హర్షించలేకపోయాడు. ఏమిటయ్యా ఇలాగే జోదం ఏమిటయ్యా, జోదానికి ఆహ్వానం చేయడం ఏమిటి, ఇది ఎంత మాత్రం మంచిది కాదని విదురుడు మళ్ళీ ఒక్కసారి ధృతరాష్ట్రుడికి చెబుతున్నాడు. నాభినందే నృపతే ప్రైషమేతం మైవం కృధాః కులనాశాద్బిభేమి పుత్రైర్భిన్నై కలహస్తే ధ్రువం స్యాత్ ఏతచ్చంకే జ్యోతకృతే నరేంద్ర.
విదురుడు చెబుతున్నాడు, మహారాజా, మీ ఈ ఆదేశాన్ని నేను అభినందించలేను, ఇలాంటి పని చేయకండి, ఇది వంశనాశానికి దారితీస్తుంది, పుత్రుల మధ్య విభేదం నిశ్చయంగా కలహానికి కారణమవుతుంది, ద్యూతం వలన నాకు ఇటువంటి సందేహం కలుగుతోంది, అందుకని అది ఎంత మాత్రము మంచిది కాదు అని చెప్పాడు. అంటే ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు, నేహ క్షత్త కలహస్త్వా తప్స్యతే మాం నచేద్దైవం ప్రతిలోమం భవిష్య ధాత్రాదుధిష్ఠస్య వశే కిలేదం సర్వం జగచ్చేష్టతిన స్వతంత్రం. ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు, విదురా, దైవం ప్రతికూలం కాకపోతే కలహం నన్ను ఇప్పుడు ఏమీ బాధించదయ్యా. విధాత నిర్మించినటువంటి ఈ జగత్తంతా కూడా భగవంతుని యొక్క అధీనంలో ఉంటుంది. ఆయన ఏం చెయ్యాలనుకున్నాడో అది జరుగుతుంది, అంతేగాని మనం స్వతంత్రంగా ఏదో చెయ్యాలనుకుంటే జరగదు. అందువలన ఆ భగవంతుడి యొక్క లిఖితం అనేటువంటిది ఇది జరగాలి అని ఆ భగవంతుడి యొక్క కోరిక అయితే అలాగే జరుగుతుంది, అంతేగాని దాంట్లో ఏ విధమైనటువంటి లోటు ఉండదయ్యా. కాబట్టి తదజ్య విదుర ప్రాప్య రాజానం మమ శాసనాఖ్య ప్రమాణ దుర్దర్శం కుంతీపుత్రం యుధిష్ఠిరం. కాబట్టి విదురా, నా ఆజ్ఞను పాటించు, దుర్ధరుడైనటువంటి ఆ కుంతీపుత్రుడైనటువంటి యుధిష్ఠిరుడిని ఇప్పుడే శీఘ్రంగా తీసుకురావయ్యా అని ఆజ్ఞాపించాడు. ఇది శ్రీమన్ మహాభారతే సభాపర్వణ ద్యూతపర్వణ యుధిష్ఠిరానయనే సప్తపంచాశత్తమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ Mahabharatam లో సభాపర్వంలో ద్యూతపర్వమైన ఉపపర్వంలో యుధిష్ఠిరానయనం అనేటువంటి 57వ అధ్యాయమైంది. 58వ అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. వైశంపాయనుడు చెబుతున్నాడు జనమేజయుడితోటి, ఓ జనమేజయ మహారాజా, తత ప్రాయాద్ విదురో అశ్వైరుదారైః మహాజవైర్బలిభిః సాధుదాంతైః బలాన్నియుక్తో ధృతరాష్ట్రేణ రాజ్ఞా మనీషిణాం పాండవానాం సకాసే. ఆ రాజైనటువంటి ధృతరాష్ట్రుడు బలవంతంగా నియోగించడం చేత విదురుడు వేగవంతాలైనటువంటి బలిష్టాలైనటువంటి గుర్రాలను పూంచినటువంటి రథాన్ని ఎక్కి బుద్ధిమంతులైనటువంటి పాండవుల దగ్గరికి వెళ్ళేట. సోభిపత్య తదధ్వానం ఆసాద్య నృపతేపురం ప్రవివేశ మహాబుద్ధి పూజ్యమానో ద్విజాతిభిః. మహాబుద్ధిమంతుడైనటువంటి అతడు మార్గాన్నంతటినీ కూడా ప్రయాణం చేసి రాజధానిని చేరాడు. అక్కడ అందరు బ్రాహ్మణులందరి చేత పూజింపబడి నగరంలో ప్రవేశించేట. స రాజగృహమాసాద్య కుబేర భవనోపమభ్యాగచ్చత ధర్మాత్మ ధర్మపుత్రం యుధిష్ఠిరం. ఆ ధర్మాత్ముడైనటువంటి విదురుడు కుబేర భవనం లాంటి రాజభవనాన్ని చేరుకుని ధర్మపుత్రుడైనటువంటి యుధిష్ఠిరుణ్ణి కలుసుకున్నట్ట. తం వై రాజా సత్యధృతిర్మహాత్మా అజాత శత్రుర్విదురం యథావత్ పూజాపూర్వం ప్రతిగృహ్యాచమీడ తతో పృచ్ఛ ధృతరాష్ట్రం సపుత్రం. ఆ అజాతశత్రువైనటువంటి యుధిష్ఠిర మహారాజు సత్యనిష్ఠుడైనటువంటి వాడు, అతడు యథావిధిగా విదురుణ్ణి పూజాపూర్వకంగా స్వాగతం చెప్పాడు. ఆయన అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చాడు. పుత్ర సహితంగా ఆ ధృతరాష్ట్రుడి యొక్క కుశలాన్ని అడిగాడు. అంటే ధృతరాష్ట్రుడు అలాగే దుర్యోధనాదులు అందరూ కులాసాగా ఉన్నారా అని ప్రశ్నించాడు. యుధిష్ఠిరుడు అంటున్నాడు, ఆయనతో విదురుడితో మాట్లాడుతున్నాడు. విజ్ఞాయతే తే మనసో ప్రహర్ష కచ్చిక్షత్త కుశలేనాగతోసి కచ్చిత్ పుత్రాస్థవిరస్యానులోమాః వశానుగశ్చాపి నిశో విశోధ కశ్చిత్.
యుధిష్ఠిరుడు అడుగుతా, విదురా, నీ మనసు సంతోషంగా లేదని తెలుస్తోంది, క్షేమంగానే వచ్చావా? వృద్ధుడైనటువంటి ధృతరాష్ట్రుడి కొడుకులందరూ అతనికి అనుకూలంగా ఉన్నారా? ప్రజలందరూ అతనికి వశవర్తులే ఉన్నారు కదా, ఏ విధమైనటువంటి బాధలు లేవు కదా అని అడిగట. అడిగితే విదురుడు చెబుతున్నాడు, రాజా మహాత్మా కుశలీ సపుత్ర ఆస్తే వృతో జ్ఞాతిభిరింద్రకల్ప ప్రీతో రాజన్ పుత్రగణైర్వినీతై విశోక ఏవ ఆత్మరతిర్మహాత్మా. విదురుడు చెబుతున్నాడు, రాజా, మహాత్ముడైనటువంటి ఆ ధృతరాష్ట్రుడు పుత్ర సహితంగా చాలా కులాసాగానే ఉన్నాడయ్యా, జ్ఞాతులతో కూడి ఇంద్రుడిలాగా ఉన్నాడు, వినీతులైనటువంటి పుత్రుల వలన ఆనందాన్ని కూడా పొందుతున్నాడు. ఆ మహాత్ముడు శోకరహితుడై తన యందు తాను అనురాగం కలిగి ఉన్నాడు. అంటే ఎల్లప్పుడూ కూడా తన శ్రేయస్సును మాత్రమే కోరుకుంటాడు తప్ప ఇతరుల శ్రేయస్సును కోరుకోడు. అంటే స్వార్థపరుడే ఉన్నాడు అని ధ్వనించేలా మాట్లాడాడు. ఇదంతు త్వాం కురురాజోభ్యువాచ ఏవం పృష్ట్వా కుశలంచ వ్యయంచ ఇయం సభా తత్సభాతుల్య రూప భ్రాతॄణాం తే దృశ్యతామేత్య పుత్ర సమాగమ్య భ్రాతృభిస్పార్థతస్యాం సుహృద్యోతం క్రీతాం రమ్యతాంచ ప్రియామహే భవతాం సంగమేన సమాగత కురవశ్చాపి సర్వే. మీ క్షేమాన్ని ఆరోగ్యాన్ని గురించి అడిగాడు ఆ కురురాజు. ఆ ధృతరాష్ట్రుడు అడిగి ఈ విధంగా సందేశాన్ని కూడా ఇచ్చాడయ్యా. ఆ సందేశాన్ని చెబుతున్నాను విను. ఓ పుత్ర, ఈ సభ నీ సభతో సమానమైనటువంటి ఆకారంతో ఇక్కడ కూడా నిర్మింపబడింది. తమ్ముళ్లతో కలిసి వచ్చి నువ్వు దీన్ని చూడాలి. అంతేకాదు ఓ ధర్మరాజా, సోదరులతో కలిసి ఆ సభలో సుహృద్యోతం ఆడాలి, వినోదించాలి. మిమ్మల్ని కలుసుకోవడం వల్ల అక్కడికి వచ్చినటువంటి కౌరవులందరము కూడా మేము సంతోషిస్తాము అని నీకు ఆ సందేశం పంపాడయ్యా. దురోదరా విహిత ఏతు తత్ర మహాత్మనా ధృతరాష్ట్రేణ రాజ్ఞ తాన్ ద్రక్ష్యసే కృతవాన్ సన్నివిష్ట ఇత్యాగతోహం నృపతే తజ్జుషస్వ. అలా మహాత్ముడైనటువంటి ధృతరాష్ట్ర మహారాజు ఏర్పరిచినటువంటి జోదశాలలను అక్కడ చేరి ఆసీనులైనటువంటి జోదరులందరినీ కూడా చూద్ది కాని రాజా, ఎందుకే నేను వచ్చాను, అందువల్ల అది సేవించుకోవయ్యా అని ఆ ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి సందేశాన్ని యథాతథంగా ధర్మరాజుకి నివేదించాడు. అప్పుడు యుధిష్ఠిరుడు చెబుతున్నాడు, జూతే క్షత్ర కలహో విద్యతేన కో వై జ్యోతం రోచయేద్ బుధ్యమానః కిం వా భవాన్ మన్యతే యుక్తరూపం భవద్వాక్యే సర్వ ఏవ స్థితాస్మా. యుధిష్ఠిరుడు చెబుతున్నాడు, ఓ విదురా, ఈ జూతం వల్ల మాకు కలహం కలుగుతుంది, బుద్ధిమంతుడు ఎవడు కూడా జూదాన్ని ఇష్టపడడు, నీవు కూడా దీన్ని తగింది అనుకుంటున్నావా? నీ మాట మీద మేము కట్టుబడి ఉన్నాం, నువ్వు రమ్మంటే మేము వస్తాము, లేదంటే ఆగిపోతాము అని ఆ విదురుడితోటే చెప్పాడు. అంటే అప్పుడు విదురుడు చెబుతున్నాడు, జానామ్యహం జ్యోతమనర్థమూలం కృతస్య యత్నోస్య మయా నివారణే రాజా చ మాం బ్రాహిణోత్వ సకాశం శ్రుత్వా విద్వం శ్రేయేహాచరస్వ. విదురుడు చెబుతున్నాడు, ఈ జూదం అనర్థ కారణమని నాకు తెలుసయ్యా, నాకు తెలవకపోవడం ఏం లేదు, దీన్ని వారించడానికి నేను బహుదా ప్రయత్నించాను, ధృతరాష్ట్రుడికి అనేక విధాలుగా కూడా నచ్చ చెప్పాను. ఈ జూదం వల్ల కలహం వస్తుందయ్యా, కలహం వల్ల విరోధం వస్తుంది, విరోధం వస్తే యుద్ధం వస్తుంది, ఈ రకంగా మొత్తం కురువంశం అంతా కూడా నాశనం అవుతుందయ్యా అని కూడా చెప్పాను నేను. అయినప్పటికీ కూడా నా ప్రయత్నం ఏమీ ఫలించలేదు. రాజు నీ దగ్గరికి నన్ను పంపాడు, విద్వాంసుడా ఇది విని శ్రేయస్కరమైంది నువ్వు ఆచరించు, అంటే ఏమి చెయ్యాలి అనేటువంటిది నువ్వే ఆలోచించుకో అని చెప్పాడు.
ఎందుకంటే జోదం ఆడితే కనుక ఈ లోకంలో హాని కలుగుతుంది. కానీ తండ్రి లాంటి వాడు ధృతరాష్ట్రుడు. ఆ ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపించాడు. ఆ ధృతరాష్ట్రుడు ఆజ్ఞను ఉల్లంఘిస్తే పరలోకంలో హాని కలుగుతుంది. అందువలన పరలోకహితమైనటువంటి తండ్రి ఆజ్ఞ నిర్వర్తించడమే ప్రశస్తము. ఇక్కడ మనం ఏమనుకుంటామంటే ధర్మరాజు జోదమాడాడు, జోదమాడి తమ్ముళ్ళని, భార్యని, రాజ్యాన్ని మొత్తం అంతా కూడా ఓడాడు, ఇలా చేసాడు అని అనుకుంటాడు. ధర్మరాజు ధర్మవర్తనుడైనటువంటి వాడు, ఏది ధర్మమో ఏది అధర్మమో తెలిసినటువంటి వాడు, ఎలా ప్రవర్తించాలి ఎలా ప్రవర్తించకూడదో తెలిసినటువంటి వాడు. అందుకనే ఆయన మొట్టమొదటి ఒక ప్రతిజ్ఞ చేశాడు, నేను ఎవరిని కష్టపెట్టను, కష్టపెట్టకుండా ఉంటాను, నా వలన ఏదైనా ఇటువంటి గొప్పదైనటువంటి యుద్ధం వస్తుంది అంటే కనుక దాన్ని నివారించడానికి ప్రయత్నం చేస్తానని కూడా అని అన్నాడు. అయితే ఇక్కడ ఏమైంది, తండ్రి ఆజ్ఞాపించాడు. విదురుడు కూడా అదే చెప్పాడు, నేను నివారించడానికి ప్రయత్నం చేశాను, అయినప్పటికీ వినలేదు, అందువల్ల నీకు ఈ ఆహ్వానాన్ని పంపాడు, ఇప్పుడు ఏది శ్రేయస్కరమో నువ్వు ఆలోచించు అన్నాడు. అంటే విదురుడు మనసులో కూడా ధర్మం పట్ల అనురక్తం ఉంది. అంటే ఏమిటి, ఈ జోదం అనేటువంటిది ఇహలోకంలోనే హాని కలుగుతుంది, తండ్రి ఆజ్ఞ ఉల్లంఘిస్తే పరలోకంలో కూడా హాని కలుగుతుంది. అందుచేత పరలోకహితమైనటువంటి తండ్రి ఆజ్ఞను నిర్వర్తించడం అనేటువంటిదే ప్రశస్తము, దాన్ని ఆచరించవయ్యా అని విదురుడు తన మనసులో ఉద్దేశం చెప్పినట్టుగా ధర్మరాజు భావన చేశాడు. యుధిష్ఠిర ఉవాచ కే తత్రాన్యే కితవా దీవ్యమానా వినా రాజ్ఞో ధృతరాష్ట్రస్య పుత్రైః పృచ్ఛామి త్వాం విదుర బ్రూహి నస్తాన్ ఏ దివ్యా దివ్యామహ శతసన్నిపచ్చ. యుధిష్ఠిరుడు అడుగుతున్నాడు, విదురా అక్కడ ధృతరాష్ట్రుడి కొడుకులు కాక జోదమాడేటువంటి వేళే జోదర్లు ఎవరున్నారయ్యా నేను అడుగుతున్నాను, వాళ్ళు ఎవరో మాకు చెప్పు, వందల కొద్ది పందాలు వేసి ఎవరితో జోదం ఆడాలి మేము అని అడిగాడు. అడిగితే అప్పుడు విదురుడు చెప్తున్నాడు, గాంధార రాజ శకునిర్విశాంపతే రాజాతిదేవి కృతహస్తో మతాక్ష వివింశతి చిత్రసేనశ్చ రాజా సత్యవ్రత పురుమిత్రో జయస్థ. రాజా గాంధార రాజు అనేటువంటి శకుని ఉన్నాడు, అతడే ఎక్కువగా జోదమాడతాడు, అతడికి అభిమతమైనటువంటి పాచికలు కలిగినటువంటి వాడు నేర్పరి. అతడు కాక రాజైన వివింశతి ఉన్నాడు, చిత్రసేనుడు ఉన్నాడు, సత్యవ్రతుడు ఉన్నాడు, పురుషమిత్రుడు ఉన్నాడు, జయుడు ఉన్నాడు అక్కడ అని చెప్పాడు. అంటే అప్పుడు యుధిష్ఠిరుడు చెప్తున్నాడు, మహాభయాఖ్యతవా సన్నివిష్టాః మాయోపధా దేవితారో అత్ర సంతి ధాత్రాతు దిష్టస్య వశే కిలేదం సర్వజగత్తిష్టతి న స్వతంత్రం. యుధిష్ఠిరుడు మహాభయంకరులు, మోసంతో జోదమాడేటువంటి జోదరులందరూ అక్కడ ఉన్నారయ్యా. విధాత నిర్మించినటువంటి జగత్తు సర్వము కూడా విధికి లోబడి ఉంది, స్వతంత్రమైంది కాదు కదా. లేకపోతే ఈ జోదమాడడానికి పిలవడం ఏమిటి, ధృతరాష్ట్రుడంతటి వాడు, ఇదంతా కూడా విధి ప్రేరణ తప్ప మరేమీ కాదు.
నాహం రాజ్ఞో ధృతరాష్ట్ర శాసన న గంతుమిచ్ఛామి కవే దురోదరం ఇష్టో హి పుత్రస్య పితా సదైవ తదస్మి కర్త విదురార్థమాం యథా. ఓ విదురా, రాజైనటువంటి ధృతరాష్ట్రుని ఆజ్ఞను అనుసరించి జోదానికి నేను వెళ్ళాలని అనుకుంటున్నాను. ఎందుకంటే పుత్రునికి తండ్రి ఎప్పుడు ఇష్టుడే కదా, కాబట్టి నువ్వు ఆదేశించినట్టుగానే నేను చేస్తాను అని చెప్పాడు. నచాకామహ శకునినా దేవితాహం నచయన్మాం జిష్ణురాహ్వయతా సభాయాం ఆహూతోహం నవ్యవర్తే కదాచిత్ తదాహితం శాశ్వతం వైవ్రతం మే. జయశీలుడైనటువంటి ధృతరాష్ట్రుడు సభకు రమ్మని నన్ను ఆహ్వానించకపోతే పాచికలాటలో కోరిక లేనటువంటి నేను శకునితో అసలు జోదమాడను, పిలువబడి ఎన్నడూ కూడా వెనుతిరగను. ఇది నాకు శాశ్వతమైనటువంటి వ్రతమయ్యా, అందువలన అతను ఆహ్వానిస్తే నేను రానని చెప్పలేను, అందువలన తప్పనిసరిగా పెడుతున్నాను నేను అని చెప్పాడు. ఇదంతా ఈ వృత్తాంతమంతా కూడా వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తున్నాడు. జనమేజయ మహారాజా, హేముక్త్వా విదురం ధర్మరాజా ప్రాయాత్రికం సర్వమాజ్ఞాప్యతోర్ణం ప్రాయక్షోభూతే సగణ పాద పాసానుయాత్ర సహస్త్రీభి ద్రౌపదీమాది కృత్వా. ఆ వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ మహారాజా విదురుడితో ఈ విధంగా చెప్పినటువంటి ధర్మరాజు ప్రయాణానికి వెంటనే ఏర్పాటు చేయమని ఆజ్ఞాపించాడయ్యా. తెల్లవారగానే సోదరులతోటి, బంధువులతోటి, పరిచారకులతోటి, ద్రౌపది మొదలగు స్త్రీలతోటి అందరితో కలిసి ప్రయాణం అయ్యాడు. దైవం హి ప్రజ్ఞాం ముష్ణాతి చక్షు తేజైవాపతద్ధాతుశ్చ వశమన్వేతి పాశైరివ నరస్థితః. మిరుమిట్లు గొలిపేటువంటి కాంతి పడగానే కన్నులు మూసిపోయినట్టుగా దైవం ఎప్పుడు కూడా మనిషి యొక్క ప్రజ్ఞను హరిస్తుంది. అంటే దైవం విధిలిఖితమైనటువంటిది జరగవలసి ఉంటే కనుక మనిషిలో ప్రజ్ఞ ఉన్నప్పటికీ ఆ ప్రజ్ఞ కూడా మాయ అనేటువంటి ఒక పొర కమ్మేసి అజ్ఞానం ఆవరించిపోతుంది. ఆ అజ్ఞానం ఆవరించినప్పుడు ఏమి చెయ్యాలో తెలవక ఆ విధి యొక్క మాయలోనే మనిషి నడుస్తూ ఉంటాడు. అందువలన వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. వినాశకాలం దాపరించినప్పుడు ఇటువంటి విపరీతమైన బుద్ధులు కలుగుతూ ఉంటాయి. ఎందువల్లంటే నాశకాలము రావలసి ఉన్నటువంటిది విధి ప్రేరితమై ఉన్నది. ఈతని యొక్క బుద్ధి దాన్ని అడ్డుకోగలిగినటువంటి సామర్థ్యం కలదైనప్పటికీ కూడా విధి ప్రేరితమైనటువంటిది ఈ బుద్ధి మాయ అనేటువంటి పొరకు కమ్మేసేసి అజ్ఞానమే అధికమైపోయి ఆ విధి ప్రేరితమైనటువంటి దాంతో ఆడిస్తూ ఉంటుంది. అందువలన అక్కడ మన ప్రజ్ఞ ఎంత మాత్రము కూడా పనికిరాదు. దైవం మానవుడి యొక్క ప్రజ్ఞను హరిస్తుంది. పాశాలతో కట్టబడినట్టుగా నరుడెప్పుడు కూడా ఆ విధాతకు వశమే ఉంటాడయ్యా. ఆ విధి నడిపించేటువంటి నాటకంలో తను ఒక కేవలం పాత్రధారిగా అలా పనులు చేస్తూ ఉంటాడు, కానీ స్వయం బుద్ధి అనేటువంటిది అతనిది అక్కడ ఏమీ కూడా ఉపయుక్తమవదు. అందువలన ఇత్యుక్త్వా ప్రేయో రాజా సహ క్షత్ర యుధిష్ఠిర అమృష్యమాణస్తస్యాథ సమాహ్వానమరిందమః. ఈ విధంగా చెప్పి శత్రుదముండైనటువంటి యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుడి యొక్క ఆహ్వానాన్ని అంగీకరించాలన్న మనసులో ఎంత మాత్రమూ లేకపోయినప్పటికీ కూడా విదురునితో పాటు బయలుదేరాడు.
బాహ్లీకేన రథం యత్నం ఆస్థాయ పరవీరః పరిచ్ఛన్నో యయో పార్థ భ్రాతృభిః సహ పాండవః. శత్రుసోదరుడైనటువంటి పాండుకుమారుడైనటువంటి యుధిష్ఠిరుడు బాహ్లీకుడు కూర్చి ఇచ్చినటువంటి రథం ఎక్కి తమ్ములందరితోటి కలిసి బయలుదేరేట. రాజశ్రియా దీప్యమాన యయో బ్రహ్మ పురస్సర, రాజ్యలక్ష్మితో దేదీప్యమానుడై బ్రాహ్మణ పురస్సరుడై బయలుదేరేట. సంధిదేశ తతప్రేష నాగాహ్వయ గతిం ప్రతి తతస్తే నరశార్దూలా చక్రుర్వై నృపశాసనం. తన హస్తినాపుర గమనం గురించి వార్తాహరుల చేత సందేశం పంపాడు. ఆ పురుష శ్రేష్ఠులందరూ కూడా రాజశాసనాన్ని పాటించి ముందుగా హస్తినాపురానికి వెళ్ళి ఇలాగా యుధిష్ఠిరుడు తన తమ్ముళ్ళతో అందరితోటి కలిసి ఇలా వస్తున్నాడు అనేటువంటి సందేశాన్ని చెప్పారు. తతో రాజా మహాతేజ సధౌమ్య సపరిచ్ఛద బ్రాహ్మణై స్వస్తి వాచ్యైవ నిర్యయో మందిరాద్బైః. అనంతరం మహాతేజస్సాలైనటువంటి యుధిష్ఠిర మహారాజు సమస్తమైనటువంటి సామగ్రితో బ్రాహ్మణుల చేత స్వస్తివాచనం చేయించుకుని ధౌమ్యులతో సహితంగా మందిరం నుండి వెలుపలికి వచ్చేట. బ్రాహ్మణేభ్యో ధనం దత్వా గచ్చర్థం స యథావిధి అన్యేభ్య సదత్వార్థం గంతుమే ఉపచక్రమే. సుఖ ప్రయాణం కోసం యథావిధిగా బ్రాహ్మణులందరికీ ధనాన్ని ఇచ్చాడు, దానం చేశాడు. ఇతరులు కూడా అడిగినటువంటి దక్షిణలన్నీ కూడా ఇచ్చాడు. ఆయన ప్రయాణోన్ముఖుడయ్యాడు, బయలుదేరాడు. సర్వలక్షణ సంపన్నం రాజార్హం సపరిచ్ఛదం తమారుహ్య మహారాజ గజేంద్రం షష్ఠిహాయనం నిషసాద గజస్కంధే కాంచనే పరమాసనే హారి కిరీటి హేమాభ సర్వాభరణ భూషిత రరాజ రాజన్ పార్థో వైపరయాన్ నృపశోభయ రుక్మవేది గత ప్రాజ్య జ్వలన్యవహుతాసన. 60 ఏళ్ల వయస్సు కలిగినటువంటి సర్వలక్షణ సంపన్నమై సమస్త వస్తువులతో కూడినటువంటి రాజయోగ్యమైనటువంటి గజరాజుని మహారాజు అధిష్ఠించేట. హారాలు కిరీటం ధరించి సర్వాభరణ భూషితుడై పసిడి ఛాయతో మెరిసిపోతున్నటువంటి యుధిష్ఠిరుడు ఆ ఏనుగు మీద బంగారు అంబారీ మీద ఆసీనుడయ్యేట. అటువంటి ఇనుమడించినటువంటి రాజసభతోటి ఆ యుధిష్ఠిరుడు బంగారు వేదికపై ఆధ్యాహుతులతో ప్రజ్వలిస్తున్నటువంటి అగ్ని దేవుడిలాగా ప్రకాశించేట. అలా ఆయన వెడుతున్నాడు. తతో జగామ రాజా సప్రహృష్ట నరవాహన రథఘోషేణ మహతా పూరయన్ వై నభస్థలం సంస్తూయమాన స్తుతిభిః సూతమాగధబందిభిః మహాసైన్యేన సంవీత యథా ఆదిత్య స్వరశ్మిభిః. హర్షాతిరేకులైనటువంటి నరులతో వాహనాలతో కూడినటువంటి రాజు ముందరికి నడిచాడు. గొప్ప రథఘోషలతో ఆకాశమంతా నిండిపోయింది. సూతులు మాగదులు వందులు స్తోత్రాలతో స్తుతిస్తున్నారు. మహాసైన్యంతో కూడినటువంటి అతడు కిరణాలతో కూడినటువంటి సూర్యుడిలాగా మహాప్రభాయమానంగా గొప్ప జాజ్వల్యమానంగా ప్రకాశిస్తూ వెళుతున్నాడు. పాండురేణాత పత్రేణ ధ్రియమాణేన మూర్ధని భవో యుధిష్ఠిరో రాజా పౌర్ణమాస్యామివోడురాత్. తల మీద శ్వేతఛత్రాన్ని ధరించినటువంటి యుధిష్ఠిరుడు పున్నమి నాడు ఉన్నటువంటి చంద్రుడిలా ప్రకాశిస్తున్నట్ట.
చామరైర్హేమదండైశ్చ ధూయమాన సమంతత జయాశిష ప్రహృష్టానాం నరాణాం పది పాండవ ప్రత్యగృహ్ణాద్ యథా న్యాయం యథావత్ భరతర్షభ. అంతేకాకుండా బంగారు కర్రలు కలిగినటువంటి చామరాలతో అతనికి అన్ని వైపుల నుండి విసురుతున్నట్ట. ఆ మార్గ మధ్యంలో అమితమైన సంతోషంతో ప్రజలందరూ కూడా జయ జయధ్వానాలు చేస్తున్నట్ట. అతడు యథోచితంగా శిరస్సు వంచి వాళ్ళందరినీ కూడా నమస్కరిస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి జయధ్వానాలన్నీ కూడా స్వీకరిస్తున్నట్ట. అలా వెళ్తున్నాడు. అపరే కురురాజానం పధియాంతం సమాహితా సువంతి సహితం సౌఖ్యాత్ మృగపక్షి స్వనైర్నరాహ. మార్గంలో అలా సాగిపోతున్నటువంటి కురురాజుని ఇతరులైనటువంటి కొంతమంది దగ్గరికి వచ్చి మృగపక్షి ధ్వనులతో నిరంతరము సుఖంగా స్తుతిస్తున్నట. తథైవ సైనికా రాజన్ రాజానమనుయాంతియే తేషాం హలహలా శబ్ద దివం సద్వా ప్రతిష్ఠిత. రాజా, రాజును అనుసరించి వస్తున్నటువంటి సైనికుల యొక్క కోలాహల ధ్వని ఎలా ఉందయ్యా అంటే ఆకాశంలో గూడుగొట్టి ప్రతిధ్వనిస్తోందయ్యా. నృపస్యాగ్రే యయో భీమ గజస్కంధ గతో బలి ఉభౌ పార్శ్వగతే రాజ్ఞ సదస్వేవేషు కల్పితౌ అధిరూఢౌ యమోచాపి జగ్మతుర్భరతర్షభ శోభయంతో మహాసైన్యం తావుభో రూపశాలినౌ. రాజుకు ముందుగా ఏనుగునెక్కి బలశాలైనటువంటి భీముడు బయలుదేరట. అలాగే కవల నకుల సహదేవులు చక్కగా అలంకరింపబడినటువంటి గుర్రాలను ఎక్కి రాజుకి ఇరువైపులా నడుస్తున్నట్ట. ఆ రూపవంతులిద్దరూ మహాసైన్యానికి గొప్ప శోభను చేకూరుస్తున్నట్ట. ఇలాగా బ్రహ్మాండమైనటువంటి సైనికులతో కలిసినటువంటి వాడై, అనేకములైన వాహనాలతో కలిసినటువంటి వాడై మహారాజు అయినటువంటి యుధిష్ఠిరుడు హస్తినపురానికి బయలుదేరాడని చెబుతూ స్వస్తి.